వాళ్ళు ప్రేమతోని నాకు నామినేటెడ్ పోస్ట్ చేయాలని చెప్పేసి congress పార్టీ స్పందించాలని చెప్పేసి వీళ్ళు ప్రేమతో అడుగుతున్నారు. నేనైతే ఎప్పుడు వాళ్ళని అడగలేదు, కలవలేదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ ఏమో కానీ మొదటిగా అయితే raithu bandhu అంటే మీరు రైతు భరోసా అని పేరు పెట్టినారు. రోజు కొన్ని వందల కాల్స్ వస్తున్నాయి. revanth reddy గారు కానీ మిగతా క్యాబినెట్ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎన్ని రోజుల లోపు రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతుంది, దాని మీద స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మేము osmania యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఇప్పుడు వీళ్ళ యాదవ్ సంఘం సాక్షిగా కూడా మీ congress పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అరే ఇన్ని కాల్స్ వస్తున్నాయి, ఇంతమంది అడుగుతున్నారు, మీకు కనీసం చీమ కుట్టినట్టు లేదంటే ఏమని చెప్పాలి? చెప్పండి అన్న, 10 రోజులా 20 రోజులా అసలు అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేవా? మరి kcr గారు అప్పుడు డబ్బులు వేస్తా అంటే హరీష్ రావు అనే దుర్మార్గుడు ఆ టింగ్ టింగ్ మన అంటే ఎన్నికల కమిషన్ ఉండి ఈ దుర్మార్గుడు మరి ఎలక్షన్ను ప్రభావితం చేస్తుండని చెప్పేసి అప్పుడు ఆపేసిర్రు. మరి అప్పుడు ఆపేసినప్పుడు ఆ డబ్బులు అకౌంట్లోనే ఉంటాయి కదా, మరి ఆ డబ్బులన్నీ ఎటు పోయినాయి అని నన్ను అడుగుతున్నారు రైతులు. మరి మీరు దానికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా GO 46 పైన కూడా చర్చలు జరపాలి. నాగార్జునతోని బుకేలు దిగి శాల్వాలు కప్పుకుంటున్నారు కదా సీఎం ముఖ్యమా. అప్పుడు kcr అట్లనే చేసిండు, ఇప్పుడు revanth reddy అదే చేస్తుండు. నాగార్జున మీకోసం కొట్లాడినాడు. GO 46 గురించి నాగార్జున కొట్లాడిండా? భూ కబ్జాల పైన నాగార్జున కొట్లాడిండా? ఇదే kcr అనే దుర్మార్గుడు నాగార్జున ఎన్ కన్వెన్షనల్లను దున్ని పడేస్తా నరికి పడేస్తా అని చెప్పి నాగార్జునతో అంటగాగిండు. ఇక kcrనే పత్తా లేకుండా చేసిర్రు. చిరంజీవి అన్నాడు నా telangana పోరగాళ్ళ కోసం నిరుద్యోగుల కోసం osmania యూనివర్సిటీ వచ్చిండా, చిక్కడపల్లి లైబ్రరీ వచ్చిండా, ఎక్కడైనా కొట్లాడిండా, ఎవరికైనా రేపులు అయినప్పుడు మర్డర్లు అయినప్పుడు మాట్లాడిండా, కబ్జాలు అయినప్పుడు మాట్లాడిండా? చిరంజీవికి నాగార్జునకు పివి సింధుకు రాఘవేందర్ రావుకు డైరెక్టర్కు అవకాశం ఇస్తుర్రే. ప్రాణాలకు తెగించి కొట్లాడిన మాలాంటి వాళ్ళకు కానీ GO 46 బాధితులకు కానీ టీచర్ అభ్యర్థులకు కానీ గ్రూప్స్ అభ్యర్థులకు కానీ ఇప్పటి వరకు అవకాశం ఇవ్వలేదు. ఇక సీఎం అయిపోయింది అనుకుంటే ఎవడు ఊరుకోడు. మాకు పదవులు వచ్చినా రాకపోయినా నిరుద్యోగుల తరపున ఉంటాం. telangana నిరుద్యోగ రక్షణ జేఏసీ పెట్టింది అందుకు. రేపు భవిష్యత్తులో కూడా ఈ telangana నే కాదు భారతదేశం మొత్తం తిరగాలనుకుంటున్నాం, భారతదేశాన్ని రక్షించాలనుకుంటున్నాం. revanth reddy గారు మీరు ప్రెస్ మీట్ పెట్టి రైతుల గురించి GO 46 గురించి చెప్పాలని ఈ osmania సాక్షిగా మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై telangana, జై జవాన్, జై కిసాన్, జై.